సొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కూడా అప్పుతాడో చూస్తా డే షోగాడికి ఫోన్ చేయమంటావా ఎన్ని కొట్టాలి షోగాడు ఏంటి తిరగ నేను చాలవుంట ఫోన్ కొట్ట ఫోన్ కొట్టే మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేద్దువేట్రా డ్రాయ్ రేస్ కూర్చున్నావు

మన ఊర్లో మనల్ని ఎవరు రాపేది ఏం చూడు ఎలా నవ్వుతున్నారు ఏ లాగండి బే తాడు కదరా షర్టు లాగరా

మీరు చెప్పారు కదండి నేను ఈ రోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయా నోట్లోకి కొట్లో చొరక ఈ చేతిలో దెబ్బలు తినాల కట్లు కట్టడానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో వీడి కోసం పెట్టానో అర్థం కాటాలే రై డబ్బులుంటే ఇచ్చి చేయరా వచ్చేవారం నాన్న కొట్లు ఉండరు అప్పుడు మనమే కౌంటర్ నా ఉంటాం తర్వాత ఇచ్చేస్తా నీ గాడితో మాట్లాడిరా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందులు పిల్లలు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోపో వెళ్ళు ఆరంపిక నువ్వు కనిపి వెళ్ళు ముందే సరే సరే నువ్వేం పదాం గట్టా నాకే తగులుతారు కూర్చుంది తినడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్దగా షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టోడి పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలనే అంటే ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్లో నుంచి లమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో రే నువ్వు నిజంగా అంత మగాడివే అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ ఆ నేను ఇదోటి ఏమే ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసర రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఏమనాలేండి కస్టమర్ అంతసేపు షాపు నుంచో ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ అంటవేంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకు తాంట్రా ఏం కావాలి ఏంట్రా ఏంట్రాడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్తోనే కనిపెట్టాలి జాకెట్ ఎవరిదరా అదిలో వచ్చింది ఏ లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని చచ్చిపోతాను అది కొలతలేమన్నా మా అయ్యేమో చరిత్ర ఊరే ఊరాల పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పరా బిర్యానీ వేసుకో నాకేమ ఇందులో ముక్కలు ఏమని మొత్తం ఏరుకుంది తప్పి ముక్కలు లేవాడు హలో హ అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మన అరిగాడు ఉన్నాడు కదా పెళ్లి చెట్ట అయిందంట కాలువ నాలుగు ఎకరాలు ఎత్తున్నారంట ఇప్పుడు ఎక్కడెకరం ఒక యాభర ఉంటుందా ఎనభైరా ఈ జనాలు ప్రశాంతంగా బతుకున్నట్లు చెప్పరా నమస్తే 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 చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దాం అన్నయ్యా డబ్బులు ఏమొద్దురా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మంది వస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంటి కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేది ఇక్కడేం చేస్తా పొద్దున్నేసి ఒకటి వస్తున్నాను ఎలా పడదా అలా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినాలి మరి నేను చెప్పేది ఓ పొట్ట తీసుకో ఇంటికి వెళ్లింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దులు షాప్ కు సరే వెళ్ళు అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే నరాలు జూ మన కళ్ళ ముందు అనుష్క ఏదా పనికి ఏ అవటం అయితే ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నా ఏమందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరిగ్గా రాని కుర్రదవలకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాలన్నీ అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులతో పెస్తున్నాడు చెప్తా ఉంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను ఆడి పట్టలు సర్దు పొద్దున్నే విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో షాప్ లోని ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటకెళ్ళిపోతారా ఇంకా లుంగీ ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు చి ఈ తండ్రి కొడుకులు ఇద్దరి నేను నలిపోతున్నాను రేయ్ తేనెటీగా వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాప్ లో దొంగతనం లేట్రాగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్సు నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకొని దిష్టి తగిలేలా తిరుగుతావ్ చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబురు లాపు ఒరే నాని ఈసారి అయితే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితాలు సంగన అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్ మనవు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే